హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఈరోజు అండి ఆలు వడియాలు చేస్తున్నానండి. పాపడ్ అంటారు కదా, లేకుంటే అప్పడాలైనా అనుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ శుభ్రంగా నేను చెక్కు తీస్తానండి. ఇంత కూడా చెక్కు ఉండకూడదండి. ఇలా పీల్ చేసేసుకుంటే కొంచెం కూడా ఉండకూడదండి. ఇది కూడా ఉండకూడదండి. ఇది కూడా మంచిగా క్లీన్ చేసుకోవాలి. నేనైతే ఇది ఆరు చిన్న చిన్నవి కాబట్టి 6 ఆలులు తీసుకున్నానండి. ఈ లెక్క ప్రకారం అయితే ఇది చిన్నవి కాబట్టి 3 ఆలుల కింద లెక్క కట్టుకోవాలి మనం. ఇప్పుడు చూడండి, ఇవి రెండు కలిపి ఒక ఆలుగా అయింది కదండి. ఒక పెద్ద ఆలు అయితే ఒకటి అవుతుంది. నేనే చిన్న చిన్నవి కాబట్టి 6 తీసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం పీల్ చేసుకుందామండి. ఇదిగోండి, పీల్ చేశాను కదా. ఇలాగ ముక్కలు చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు. మిక్సీలో చాలా మెత్తగా వేసుకోవాలండి, మంచిగా పేస్ట్ చేసుకోవాలి. ఉప్పు మాత్రం కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. మన రుచి చూస్తే కొంచెం తక్కువ అనిపించాలండి మనకి. ఇదిగండి, కట్ చేసుకున్నాను కదా. ఒక 2-3 సార్లు మంచిగా కడుక్కుందామండి ముక్కల్ని. 2-3 సార్లు శుభ్రంగా కడిగాను కదండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. కొద్దిగా సాల్ట్ వేసి కొంచెం నీళ్లు పోసి దోశల పిండిలాగా చేసుకోవాలండి. చూడండి, నేను కొంచెమే సాల్ట్ వేస్తున్నానండి. తర్వాత రుచి చూసుకుందాము. కొద్దిగా వాటర్ పోస్తున్నాను, ఒక కప్పు వరకు అండి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టి తీసుకొస్తానండి. ఇదిగోండి, మెత్తగా పేస్ట్ చేశాను కదండి, కొంచెం దోశల పిండిలాగా. ఇది కొంచెం ఫిల్టర్ చేసుకుందామండి. అంటే ఎక్కడన్నా చిన్న చిన్న ముక్కలు ఉంటాయేమోనని ఫిల్టర్ చేస్తున్నాను. ఇది ఒక కప్పుతో కొలుసుకుందామండి, దాని ప్రకారం వాటర్ పోసుకుందాము. ఒక కప్పుకి ఒక కప్పున్నర వాటర్ పోద్దామండి. ఇదిగోండి, కొలుస్తున్నాను. అదేలేండి, 2 కప్పులు అవుతాయి. 2 కప్పులకి 3 కప్పులు వాటర్ పోసుకుందామండి. స్టవ్ మీద పెట్టేసుకుందాము. సిమ్లోనే పెట్టుకోవాలండి. సిమ్లో కాకపోయినా మీడియంలోనైనా పెట్టాలండి.
ఇది ఒక కప్పు అయిపోయిందండి. 2 కప్పులు, 3 కప్పులండి. ఇది తిప్పుకుంటూనే ఉండాలండి. కొద్దిగా సాల్ట్ ఇందాకే వేసాను కదండి, ఇప్పుడు కొంచెం టేస్ట్ చూస్తాను. మరీ తక్కువగా ఉందండి, కొంచెం వేస్తాను. చూడండి కొంచెం దగ్గర పడుతుంది చూడండి. ఇంకొక 2 మినిట్స్లో అయిపోతుందండి. ఆ తర్వాత స్టవ్ బంద్ చేసుకొని కొంచెం గోరువెచ్చలుగా ఉన్నప్పుడు నువ్వులు వేసుకుందామండి. మీ ఇష్టం అండి, కొంచెం కరివేపాకైనా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు, వామ్ వేసుకోవచ్చు, జీలకర్ర వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయ పేస్ట్ అయినా వేసుకోవచ్చు. అంకుల్కి ఏంటంటే ఇలాగ ప్లెయిన్గా ఉంటేనే ఇష్టం అని నేను ఇట్లా చేస్తున్నాను. ఇదిగోండి అయిపోయింది, స్టవ్ బంద్ చేసేస్తున్నాను. మీరు చెక్ చేసుకోవాలి అని అంటే ఇలా ప్లేట్లో వేసిన వెంటనే అటు ఇటు కదలకూడదండి. చూడండి చక్కగా అలాగ అయిపోతుంది కదండి, అట్లా వచ్చేస్తుంది కదా. ఇట్లాగా చేసుకోవాలి. మనం కొంచెం ఇట్లా స్ప్రెడ్ చేసుకున్నా కూడా చూడండి అట్లా అయిపోతుంది, అట్లాగే నిలబడి ఉంటుందండి. అంతవరకు మనం చేసుకోవాలి. నాకు ఒక 12 మినిట్స్ పట్టిందండి ఇట్లా రావడానికి. ఇంకా బంద్ చేసేస్తున్నాను స్టవ్. చల్లగా అయిపోయిన తర్వాత ఇంకా కొంచెం దగ్గర పడుతుంది కదండి, అప్పుడు నువ్వులు కలుపుకుందాము. గోరువెచ్చలుగా అయిపోయిందండి. ఇప్పుడు నువ్వులు వేసుకుందాము. ఇదిగోండి ఇట్లా కొంచెం స్ప్రెడ్ చేసుకోండి అంతే. మనం చాలా పెద్దది కావాలి అన్నా మన ఇష్టం అండి. ఇట్లా చిన్న చిన్న అంటే పిల్లలు స్కూల్ బాక్స్ కూడా పెట్టి పంపించవచ్చు కదండి. ఎక్కడో మూలన పడ్డ నవారు మంచం తీయాల్సి వచ్చిందండి ఈ వడియాలకి. బాగా ఎండ ఉండాలండి దీనికి, కాకపోతే నేను ఇంట్లో పెడుతున్నాను. కొంచెం ఆరిన తర్వాత నేను ఎండలోనే పెడతానండి. పాలిథిన్ కవర్ కదండి, మెల్ట్ అవుతుందేమోనని ఇంట్లోనే పెడుతున్నాను నేను. ఎండ విపరీతంగా ఉంది కదండి. ఇదిగోండి అయిపోయినాయి. ఈ బాగా ఎండిపోయిన తర్వాత ఒక 3-4 రోజులైనా ఎండాలండి ఇవి ఎండలో బాగా. అప్పుడు మళ్ళీ ఫ్రై చేసి మీకు చూపిస్తానండి.
ఇవన్నీ ఉల్టా చేసి పెట్టేసుకుందామండి. చూడండి చక్కగా ఇట్లా వచ్చేస్తున్నాయి కదండి. ఒక్క రోజులోనే ఎండిపోయినాయండి ఇవి. అంటే కొంచెం ఫ్యాన్ గాలిలోనూ నేను ఆరబెట్టానండి, మళ్ళీ ఎండలో కూడా పెట్టాను. ఒక్క రోజులో ఎండిపోయినాయి. చూడండి, ఇది ఎంత పాలిథిన్ కవర్ ఎంత ట్రాన్స్పరెంట్గా ఉందో ఇవి కూడా చూడండి అంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి. ఈరోజు కూడా ఎండలో పెట్టేస్తానండి. ఒకరోజు ఎండలో పెట్టేసుకుంటే చక్కగా ఇంకా బాగా గట్టి పడతాయండి. తర్వాత ఫ్రై చేసి చూపించుతాను. ఇప్పుడైతే నేను ఎండలో పెట్టి వస్తాను. ఇదిగోండి, ఈరోజు ఎండలో పెట్టానండి. చూడండి చక్కగా గలగలలాడుతూ వచ్చినాయి. ఇప్పుడు మీకు కొంచెం ఫ్రై చేసి చూపిస్తానండి ఇవి. ఇదిగోండి, నేను ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యింది. మరి ఎక్కువ మాడనివ్వకండి, ఏసీ వేయడంతోనే ఇలా తీసేసేయండి, అంతే, ఊరకే అయిపోతుందండి. అప్పడాలు మనం ఎలా వేయించుకుంటామండి, ఇది కూడా అంతేనండి. కొంచెం మీడియంలో పెట్టి వేయించుకోండి, లేదంటే నల్లబడిపోతాయండి. ఏసీ వేయటంతోనే తీసేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇదిగండి చాలండి మాకు. చక్కగా ఇవి 1 ఇయర్ వరకు ఉంటాయండి. చక్కగా స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. చూశారు కదండి ఆలు అప్పడాలు ఎలా తయారు చేసుకోవాలో. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో కలుసుకుందామండి.